ప్రజా జాగృతి క్యాలెండర్ను శనివారం చౌటుప్పల్ ఏసీపీ కార్యాలయంలో ఏసిపి పి.మధుసూదన్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో చౌటుప్పల్ సిఐ మన్మథ్ కుమార్, ఎస్ఐ యాదగిరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రజలకు, చౌటుప్పల్ పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ తరపున, ప్రజా జాగృతి పత్రిక తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజా జాగృతి పత్రిక ప్రతి వార్త ప్రజల పక్షం అనే టైటిల్తో ప్రజల్లో స్ఫూర్తిని నింపుతుందని, ప్రజల పక్షాన పనిచేస్తూ ప్రజా జాగృతి పత్రిక యాజమాన్యాన్ని అభినందించారు. ప్రజలను జాగృతం చేస్తూ పేద ప్రజల కోసం పనిచేస్తున్న ప్రజా జాగృతి పత్రిక విలేకరులకు ముందు ముందు పేదల పక్షాన నిలబడాలని, నిజాన్ని నిర్భయంగా చెప్పాలని సూచించారు.
చౌటుప్పల్ డివిజన్ ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలకు ప్రజా జాగృతి పత్రిక తరఫున మరియు మా పోలీస్ శాఖ తరఫున నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజా జాగృతి పత్రిక క్యాలెండర్, నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా నేను ముఖ్యంగా ప్రజా జాగృతి యాజమాన్యానికి, పత్రిక విలేకరులకు అందరికీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి వార్త ప్రజల పక్షం అనే టైటిల్ తోటి ప్రజల ముంగటికి నిజాన్ని నిర్భయంగా, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే పబ్లిక్ నీడ్ ఉన్నదో వాళ్ళ గురించి అహర్నిశలు వాళ్ళ గ్రీవియన్సెస్ అన్నీ కూడా పత్రిక రూపంలో అందరికీ తెలియపరుస్తూ, ప్రజలను జాగృతి చేస్తూ, అందరి మన్ననలు పొందుతున్న పత్రికకు, అలాగే ఇంకా ముందు ముందు కూడా ఈ ప్రజల పక్షాన, బీద ప్రజల పక్షాన, మరి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, అవినీతి జరుగుతుందో వాళ్ళ తరఫున పోరాడాలని, నిజాన్ని నిర్భయంగా తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ మాకు అవకాశం ఇచ్చిన పత్రికా యజమాన్యానికి ధన్యవాదాలు.